నమస్తే అండి, నేను rajak. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎలాగో వైసీపీ పార్టీ చాలా దారుణమైన స్థాయిలో ఓడిపోబోతుందని తెలిసిందే. సో చాలా సర్వేలు అన్నీ కూడా చెప్తున్న మాట ఏంటంటే వైసీపీ అతి దారుణంగా ఓడబోతుందని. ముందు ముందు ప్రశాంత్ కిషోర్ చెప్పిన దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున నేషనల్ సర్వేస్ వరకు ఒక డజను నేషనల్ మీడియాలు అనుకుంటే దాంట్లో పదకొండు వచ్చేసి jaganకి ఎగనెస్ట్గా సర్వేలు ఇచ్చినటువంటి పరిస్థితి, కూటమి రాబోతుందని. ఇలాంటి నేపథ్యంలో మరో దెబ్బ వచ్చేసి jagan నెత్తిమే పడింది, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది ఎంత దారుణంగా ప్రజల్లోకి వెళ్ళిందంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు, నా పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయండి. అక్కడితో కాకుండా నా యొక్క భూమిలో నా సర్ నా హద్దుల్లో జగన్మోహన్ రెడ్డి సర్వే రాళ్ళేంటి, ఒకవేళ బోర్లు తీసి దాంట్లో ఏదన్నా పిల్లర్ లాంటివి వేస్తే కనుక తప్పులేదు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి అని చెప్పేసి నిలదీయడం అయితే జరుగుతుంది. నా ఆస్తి మీద జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి హక్కు ఉంటుందని చెప్పేసి నిలదీయడం అయితే జరుగుతుంది. ఇది pawan kalyan గారు, chandrababu Naidu గారు స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఇది జగన్మోహన్ రెడ్డిని పది పదిహేను స్థానాలకి పరిమితం అయ్యేలా చేస్తున్నారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.